మీకు తెలుసా, శివలింగం కేవలం రాయి కాదు, అది సమస్త సృష్టి రహస్యం. శివలింగం ఒక సాధారణ రాయి కాదు. శివపురాణం ప్రకారం అది అనంత బ్రహ్మాండంకి ప్రతీక. దాని ఆధారం శక్తిని సూచిస్తుంది, సృష్టి చేసి జీవనానికి రూపమిచ్చేది. పైభాగం శివుని అనంత జ్యోతిని సూచిస్తుంది, అది సంరక్షణ, సంహారాన్ని చేస్తుంది. ఈ రెండూ కలిసినప్పుడే సంపూర్ణ సృష్టి ఉనికిలోకి వస్తుంది. శివలింగం మనకు గుర్తుచేస్తుంది, శరీరం నశ్వరమైపోతుంది, కాని శివుని శక్తి శాశ్వతం. శివలింగాన్ని పూజించడమంటే ఈ విశ్వంలో ప్రతి కణంలో ఉన్న దైవశక్తిని ఆరాధించడం. అందుకే శివలింగం కేవలం పూజారూపం కాదు, అది జీవితంతో నిండిన బ్రహ్మాండ సత్యం. శివుడు ఎందుకు అర్ధనారీశ్వర రూపంలో కనిపించాడు అని ఎప్పుడైనా ఆలోచించారా? శివుని అర్ధనారీశ్వర రూపం లోతైన బోధన కలిగి ఉంది. శివపురాణం ప్రకారం ఒకసారి పార్వతీదేవి శివుణ్ణడిగింది, నీవు లేకుండా నేను అసంపూర్ణం, నేను లేకుండా నీవు అసంపూర్ణం అని. అప్పుడు శివుడు ఆమెను తన అర్ధాంగంలో కలిపి అర్ధనారీశ్వరుడిగా దర్శనమిచ్చాడు. దీనర్థం ఏమిటంటే సృష్టి కేవలం పురుషశక్తితో జరగదు, స్త్రీశక్తితో కూడా జరగదు. ఈ రెండూ కలిసినప్పుడే సృష్టి పూర్తవుతుంది. ఈ రూపం మనకు చెబుతుంది, ప్రతి పురుషునిలో స్త్రీశక్తి ఉంది, ప్రతి స్త్రీలో పురుషశక్తి ఉంది. అవి సమతుల్యంగా ఉన్నప్పుడు మాత్రమే జీవితం ఆనందమయంగా, సంపూర్ణమవుతుంది.